పెట్టేవన్నీ Limca bottles, rice.
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇదైతే ఏప్రిల్ 1 అండి తీసిన వీడియో అండి. ఏప్రిల్ 1 రోజున మమ్మల్ని అందరినీ మా అమ్మ ఏప్రిల్ ఫూల్ చేసి అయితే వెళ్ళిపోయారండి. దానికి సంబంధించిన కార్యక్రమే అండి ఇది. మా అమ్మ వాళ్ళ చెల్లెళ్ళ పిల్లలు అంటే పెద్ద పిన్నికి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అనమాట. అందులో ఒక అబ్బాయిని అయితే అమ్మే పెంచింది. ఇంకొక అక్కాయి అన్నయ్య కూడా హైదరాబాద్లోనే ఉంటారు. ఇప్పుడు ఆ అన్నయ్య ఇద్దరు అన్నయ్యలు అన్నారు కదండి, ఆ అన్నయ్య భార్యలు ఇద్దరు కలిసి ఇక్కడ వంట చేస్తున్నారు. ఎందుకోసం అంటే అక్కడ అన్నదానం చేద్దామండి. క్యాన్సర్ హాస్పిటల్ ఉంది కదండి, క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర రైస్ ప్యాకెట్స్ అయితే తీసుకుని వెళ్ళి అక్కడ డిస్ట్రిబ్యూట్ చేద్దామని ఇలా వంట చేస్తున్నారు. అమ్మకి అన్నం, ఆకలితో ఉన్న వాళ్ళందరికీ అన్నం పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. అందుకోసమే మా అన్నయ్య ఈ నిర్ణయం తీసుకున్నారు. మా అమ్మ పంచిన ప్రేమే నాకు మరో ఇద్దరు అన్నయ్యలను అలాగే మరో ఇద్దరు తమ్ముళ్ళను ఇచ్చిందండి. వీళ్ళే కాకుండా నాకు మా మేనమావయ్య కొడుకు రమేష్, మీరు నా చాలా వీడియోస్లోనే చూసుంటాడు. వాడు కూడా నాకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా అక్క అక్క అంటూ నాకు తోడుగానే ఉంటాడు. అంది మావయ్య కొడుకు ఏంటి అక్క అంటుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మాకు చిన్నప్పటి నుంచి వాడు నన్ను అక్క అనే పిలవటం అలవాటు. అందుకే వాడు నన్ను అక్క అనే పిలుస్తాడు. మా మేనమామ కొడుకు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమం ఇలా జరుగుతుంటే బాపట్లో కూడా మా అన్నయ్య వేరే కార్యక్రమం కూడా పెట్టాడండి. అది కూడా చూపిస్తాను. ఇక్కడ మా అన్నయ్య మాటల్లోనే మా అన్నయ్య ఫీలింగ్స్ ఏంటో మీరు వినండి.
ఇద్దరు కోడళ్ళు కష్టపడి అత్తగారికి చేస్తున్నారు. ఏందంటే అమ్మ చనిపోయినా బతికున్నట్టు లెక్క తెలుసా ఇది? ఆమె బతికుండే పెడుతున్నట్టు నలుగురికి.
కొంచెం ముందు అమ్ములు.
కోడళ్ళేమో వంట చేస్తున్నారు, కూతురు మనవరాళ్ళేమో దగ్గరుండి వడ్డిస్తారు.
అది
అయ్యో వీడియోలో పెద్దనాన్న.
మా వదినలు ఇద్దరూ కలిసి, ఇంతకుముందు వదినలు ఇద్దరు, ఒక్క వదినే చూపించాను కదా హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా, ఇద్దరు వదినలు ఏంది అని అనుకుంటున్నారా? ఇంతకుముందు మా వదిన వాళ్ళు అంటే రెండో అన్నయ్య భార్య వాళ్ళు, రెండో అన్నయ్య వాళ్ళు, క్రాంతి అన్నయ్య వాళ్ళు గచ్చిబౌలిలో ఉండేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మణికొండకే షిఫ్ట్ అయ్యారనమాట. ఇప్పుడు అందరూ ఒకే ఏరియాలో ఉంటున్నారు. అందుకే ఇప్పుడు ఈ వదిన కూడా కనపడుతుంది అనమాట, దగ్గరగా వచ్చారు. అన్నయ్య ఈ వదినలు ఇద్దరూ కలిసి ఇలా వంట అయితే చేస్తున్నారండి. వెజ్ బిర్యానీ చేసేసి దాంట్లోకి పెరుగు రైతా అయితే చేసేస్తున్నారు. సమ్మర్ కదండి, ఎండలకి పెరుగు రైతా అయితే బాగుంటుందండి. పెరుగు రైతా అయితే చేస్తున్నారు. ఇదిగోండి రైస్ అయితే చాలా వరకు బాయిల్ అయిపోయింది. ఇంకా ఊరినే కొంచెం చేముందనమాట. ఇంకా అది కూడా ఫుల్ అయిపోతే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. దాంట్లోకి పెరుగుకి రైతా చేయటం కోసం పెరుగు కూడా తెచ్చాడు, ప్యాకెట్లు తెచ్చాడనమాట అన్నయ్య. ఇది పెద్దది 10 kgs పైనే ఉంటుందన్నమాట అండి. గిన్నె పెద్ద గిన్నెతోటైతే వండారు. ఇదిగోండి ఇక్కడైతే క్యారెట్ అంతా తురిమేస్తున్నారు రైతా కోసం. పెరుగు ప్యాకెట్లు తెచ్చి పెరుగు ప్యాకెట్లతోటైతే రైతా చేశారండి.
పెట్టేవన్నీ లిమ్కా బాటిల్స్,
లిమ్కా బాటిల్స్ అని ఎందుకు పంచుతున్నారంటే మా అమ్మకి లిమ్కా అంటే చాలా ఇష్టం అండి, అందుకోసం లిమ్కా బాటిల్స్ కూడా పంచుతున్నారు.
రైస్, ఇస్త్రాకులు, ఇంకా బాటిల్స్.
ఒక్కసారి అన్నీ చూసుకుంటున్నారండి, అన్నీ వచ్చినాయా లేదా అని చెప్పని అన్నీ చూసుకుంటున్నారు.
ఓకే, దీంట్లో సపరేట్గా ఇచ్చాడా?
మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడకూడదు కదా, అందుకని అన్నీ చూసుకుంటున్నారు.
తెచ్చి తెచ్చి తేండి పక్కన తీసుకురాములు. ఏడేమున్నాయి ఇస్త్రాకులు, ఇంకా రైస్.
బ్యాగ్ ఇక్కడ ఉంది. అది చాలా బరువు ఉంది. వస్తున్నా.
ఇంక ఇక్కడైతే వీడియో తీయడానికైతే కుదరలేండి, అందరూ ఒకేసారి వచ్చేసారన్నమాట భోజనాల కోసం. ఇంకా అక్కడైతే డిస్ట్రిబ్యూట్ చేసేస్తున్నారు, చూస్తున్నారు కదండి, తీసుకొచ్చినవన్నీ కూడా అందరూ డిస్ట్రిబ్యూట్ చేసేస్తున్నారు. అందుకే వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయాడు మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, మా అల్లుడు అనమాట. ఇంకా అందరికీ పంచాలి కదండి, అది ముఖ్యం కదా, అందుకని అయితే ఇక్కడ వీడియో ఏం తీయలేదండి. ఈ చిన్న బిట్టే యాడ్ చేశాను. ఇంకా ఇంతేనండి ఇక్కడ. ఇంకా బాపట్లో వచ్చేటప్పటికి అన్నయ్య అయితే తిరుపతి వెళ్ళాడండి, అందుకోసం అని చెప్పి తమ్ముడైతే ఇక్కడ కార్యక్రమం దగ్గరుండి చూసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ కార్యక్రమం దగ్గరుండి చూసుకునేది ఏంది, అన్నా క్యాంటీన్లో మీరేం చేస్తారు ఏంది అని అనుకుంటున్నారా? లేదండి, ఇక్కడ అన్నా క్యాంటీన్లో కూడా మనము ఒకరోజు ఫుడ్ అయితే మనం డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అనమాట. ఆ రోజు అయ్యే ఖర్చు అంతా కూడా మనం ఇచ్చామంటే అక్కడ వచ్చి భోంచేసే వాళ్ళకి తీసుకునే ఆ 5 రూపీస్ కూడా తీసుకోరు, ఫ్రీగా భోజనం పెట్టచ్చు. అదే మన చేతులతో మనమే వడ్డించవచ్చు అనమాట. మా తమ్ముడు వెళ్ళేటప్పటికి ఇంకా ఎక్కువ మంది రాలేదన్నమాట, ఒక్కొక్కళ్ళే వస్తూ ఉన్నారు. ఒకసారి ఊరినే ఒకసారి అన్నా క్యాంటీన్ చూపిద్దాం అన్నట్లుగా బయట నుంచి అలా వీడియో తీసుకొచ్చారు. చూడండి ఎంత నీట్గా ఎంత హైజీన్గా ఉందో. అక్కడ నుంచో లేని వాళ్ళు బయటకు వచ్చి ఇలా అయితే ప్రశాంతంగా కూర్చొని అయితే భోంచేయచ్చు. నీట్గా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ కూడా ఉంది, చూశారు కదండి. ముందు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి నీట్గా ఉంది, ఎంత హైజీనిక్ కూడా ఉందో చూడండి, నీట్గా శుభ్రంగా చేస్తున్నారన్నమాట. ఇక్కడ మా తమ్ముడు, మా మావయ్య కొడుకు, ఇందాక రమేష్ అని చెప్పాను కదండి, రమేష్ వాళ్ళ అన్నయ్య అనమాట. ఇంకా రమేష్ డ్యూటీకి వెళ్ళాడు, అందుకని శివ వచ్చాడనమాట. మా మావయ్య కొడుకు అండి, రమేష్ వాళ్ళ అన్నయ్య. ఇంకా వీళ్ళిద్దరే కలిసి మా తమ్ముడు శివ కలిసి భోజనం అయితే అక్కడ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి. మనము ఇలా దగ్గరలో ఆశ్రమాలు లేనప్పుడు ఇలా అన్నా క్యాంటీన్లో కూడా మనం ఇలా ఫుడ్ డొనేట్ చేయొచ్చు కదండి. ఎవరిదైనా ఆకలే కదండి, ఒక్కొక్కసారి మనకే ఆకలి అవుతూ ఉంటుంది, ఎక్కడా ఏమీ దొరకకుండా ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాగే వెళ్ళి మనము భోంచేస్తాం కదండి. అందుకే నాకు ఈ పద్ధతి చాలా నచ్చింది. అంతేకాకుండా మా మాయ కొడుకు శివ అలాగే మా తమ్ముడు కూడా అక్కడే భోంచేశారు. అలా ఎలా ఉంటాయి వంటలు ఏందని చూద్దామన్న ఉద్దేశంతో అయితే భోంచేశారు. వంటలు చాలా బాగున్నాయంటండి. ఫస్ట్ అక్కడ నీట్నెస్ చాలా నీట్గా ఉందంటండి. నీట్నెస్ బాగా హైజీనిక్ మెయింటైన్ చేస్తున్నారంటండి. అక్కడ ఉండే వంట వాళ్ళు అందరూ కూడా చాలా బాగా రిసీవింగ్ కానీ, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవటం కానీ చాలా బాగా చూస్తున్నారంటండి. నార్మల్ డేస్లో అయితే టోకెన్ తీసుకోవాలి, 5 రూపీస్ ఇచ్చి. టోకెన్ తీసుకున్నాక క్యూలో వచ్చి రైస్ అయితే తీసుకోవాలి. ఇలా ఎవరైనా ఇలా డొనేట్ చేశారనుకోండి, ఇంకా టోకెన్ ఏం తీసుకోకుండా డైరెక్ట్గా ప్లేట్ తీసుకుని రైస్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ కర్రీస్ వచ్చేటప్పటికండి మీల్ మేకర్ కర్రీ, అలాగే సాంబారు, మ్యాంగో పికిలు, అలాగే పెరుగు, ఇంతవరకు అయితే ఇక్కడ సర్వ్ చేస్తారండి. డైలీ రెగ్యులర్గా మాత్రం సాంబారు, మ్యాంగో చట్నీ అయితే తప్పనిసరిగా ఉంటుందంటండి. ఇంకో కర్రీ మాత్రం డైలీ ఒక్కొక్కటి మారుస్తూ ఉంటారంటండి. చూడండి, ఇలా నుంచొని ఇలా తినేవాళ్ళు తినేస్తూ ఉన్నారు. బయట కూర్చొని తినేవాళ్ళు బయట కూడా ఉందన్నమాట స్పేసు, అక్కడ కూర్చొని తినొచ్చు. 250 మంది దాకా భోజనం అయితే రెడీ చేస్తారంటండి. కంపల్సరీ అందరూ వస్తారంట. 250 మంది వచ్చి భోంచేస్తారంట. కాకపోతే ఒక్కొక్కసారి ఎక్కువ మంది కూడా వస్తూ ఉంటారంటండి. ఎంప్లాయీస్ కూడా వచ్చి భోంచేస్తారంటండి. భోజనం చాలా బాగుంటుంది కాబట్టి నార్మల్గా ఉండే వాళ్ళు కూడా వచ్చి తింటూ ఉంటారంటండి. ప్రైసు తక్కువ, అలాగే భోజనం కూడా సఫిషియెంట్గా బాగుంటుందంట. అందుకని అందరూ వస్తూనే ఉంటారంటండి. ఈసారి అయితే నేను కూడా ఒకసారి వెళ్ళినప్పుడు ట్రై చేస్తానండి తప్పకుండా. అప్పుడు మీకు అక్కడ అంతా డైరెక్ట్గా మీకైతే చూపిస్తాను. ఆ భోజనం టైంకి వెళ్ళలేకపోయినా బ్రేక్ఫాస్ట్కైనా కంపల్సరీ ఒకసారి అయితే వెళ్ళి అక్కడ అంతా కూడా చూడాలనుకుంటున్నానండి. ఇంకా ఇదేనండి ఈ రోజుటి వ్లాగు. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో సరికొత్త వీడియోస్ అయితే ముందుకు వస్తాను. ఇదేనండి ఈ రోజుటి video. Thank you for watching Nunna Surekha's channel. Please support me.